హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ 160వ జయంతి నివాళిని కెకెవి. నాయుడు విరచితాంశంగా ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ 160వ జయంతి నివాళి కెకెవి. నాయుడు విరచిత అంశాన్ని ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేను మరణించవచ్చు, కానీ నా నుండి వెలువడే ప్రతి నెత్తురు చుక్క నుండి లక్షలాది స్వాతంత్ర సమరయోధులు ఉద్భవిస్తారు అని ప్రకటించి బ్రిటిషు వాళ్ల గుండెల్లో దడ పుట్టించిన నాయకుడు లాలా లజపతిరాయ్. భారత స్వాతంత్రోద్యమానికి ఉత్తేజాన్నిచ్చిన లాలా లజపతిరాయ్ 1865 జనవరి 28న అనగా 160 సంవత్సరాల క్రితం పంజాబ్ రాష్ట్రంలో జన్మించారు. జనవరి 28 లాలాజీ జయంతి. కొందరి త్యాగాలే ఆ దేశ చరిత్రలో నిలిచిపోవటం సత్యం. అలా నిలిచిపోయిన చారిత్రక వ్యక్తుల కోవలోకి లాలా లజపతిరాయ్ వస్తారు. లాలాజీ జీవితం భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఒక మైలురాయి. ఆనాటి ప్రజలను ఎందరినో వారి భావాలు, త్యాగాలు ప్రభావితం చేశాయి. వారి పిలుపు దేశ ప్రజల గుండెలలో మారుమోగి లక్షలాది మంది భారతీయులు స్వాతంత్ర ఉద్యమంలోకి దిగి ఆ మహాయజ్ఞంలో సమిధలయ్యారు. కోట్లాది ప్రజలకు ఆరాధ్య దేవతగా లాలాజీ వీర పూజలు అందుకున్నారు. లాలాజీ జీవితం మనకు స్ఫూర్తిదాయకం. లాలాజీ చరిత్ర ఏనాటిదో కావచ్చు. ఆనాటి సాంఘిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులకు ఈనాటికి పొత్తు లేకపోవచ్చు. వ్యక్తులకు గొప్పతనం కేవలం ఆపాదించటం వలన వస్తుందా? ఆపాదించుకుంటే చరిత్రలో అది నిలుస్తుందా? సామాన్యులు మాన్యులవ్వటం ఏ ఏ విషయాలపై ఆధారపడి ఉంటుంది? సామాన్య కుటుంబాల నుండి అసామాన్యులు ఉద్భవించటం జరిగే పనేనా అనే విషయాలకు సమాధానం వీరి చరిత్ర నుండి వస్తుంది. అందుకై మనకు లాలాజీ చరిత్ర పఠనీయం. ఆయన 1885లో న్యాయవాద వృత్తి ప్రారంభించారు. 1892 నుండి లాహోర్ నగరానికి మారారు.
విద్య ప్రాముఖ్యం తెలిసిన లాలా దయానంద ఆంగ్లో వైదిక కళాశాలతో సహా ఎన్నో విద్యా సంస్థల ఏర్పాటు కృషి చేశారు. 1905లో అమెరికా వెళ్ళి అక్కడి విద్యా విధానాలను పరిశీలించారు. ఎన్నో సేవా సంస్థలు నెలకొల్పారు. 1888లో భారత జాతీయ కాంగ్రెస్లో అడుగుపెట్టారు. గోఖలేతో కలిసి ఇంగ్లాండ్ వెళ్ళి భారతీయ కష్టనష్టాలను ఏకరువు పెట్టేవారు. ఆ సందర్భంలో స్వదేశీ ఉద్యమంలో వీరిని విప్లవకారునిగా చిత్రించి మయన్మారులోని మండలేకు ప్రవాసం పంపారు. ఆ తరువాత నిరపరాధిగా రుజువై 6 నెలల్లో విడుదల చేశారు. వీరిని 6 ఏళ్ల పాటు ఇండియాకు రాకుండా ప్రభుత్వం నిషేధించింది. ఆ కాలంలో యంగ్ ఇండియా పత్రిక నిర్వహించి గ్రంథరచన చేశారు. 1920లో కలకత్తా కాంగ్రెస్ మహాసభలకు అధ్యక్షులయ్యారు. సైమన్ కమిషన్ 1928 అక్టోబర్ 30న లాహోర్ రాగా నిరసన ప్రదర్శనలకు లాలా లజపతిరాయ్ నాయకత్వం వహించారు. వీరిని పోలీసులు విచక్షణ రహితంగా లాఠీచార్జీ చేసి తీవ్రంగా గాయపరిచారు. ఆ తరువాత 1928 నవంబర్ 17న మరణించారు. పంజాబ్ కేసరిగా పేరుపడ్డ వీరి మరణానికి ప్రతీకార చర్యలు భగత్ సింగ్ చేపట్టారు. సుప్రసిద్ధమైన లాలా లజపతిరాయ్, అలాగనే బాల్ లాల్ బాల్ పాల్, వీరు ముగ్గురు బాల్ బాలగంగాధర్ తిలక్, పాల్ బిపిన్ చంద్రపాల్, వీరి త్రయంలో లాలా లజపతిరాయ్ ప్రముఖులు. ఈరోజు అనగా జనవరి 28, 2025న వారి 160వ జయంతి నివాళిగా ఆ మహానుభావుడిని మనం మనస్సారా స్మరించుకుందాం, వారికి జేజేలు నివాళులర్పిద్దాం అంటూ కెకెవి నాయుడు విరచించినటువంటి ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.